ఈ రోజు హౌస్లో మొత్తం నామినేషన్ కోసమే గొడవ జరుగుతూ కనిపిస్తూ ఉంది. ఇక నాబిల్ అయితే సోనియాకి ఇచ్చి పడేస్తారు. ఇక సోనియాని అంతలా టార్గెట్ చేసి మాట్లాడే ధైర్యం అయితే ఇక్కడ నాబిల్కి కనిపించింది. ఇక నాబిల్ చేయాల్సిన నామినేషన్ మొత్తం సోనియా పైన రెచ్చిపోతూ చేసి, ఇక ప్రేరణ అలానే కిరాక్ సీత వీళ్ళ దగ్గరికి వచ్చి నేను బాగానే మాట్లాడాను కదా, నా పాయింట్స్ నచ్చాయి కదా అంటూ అడుగుతూ ఉంటే, ఇప్పుడు కాదు మొత్తం టాస్క్ అంతా అయిపోయాక మాట్లాడుకుందాం దీని గురించి అంటూ ప్రేరణ చెప్తుంది. కిరాక్ సీత మాత్రం ఎదుటి వాళ్ళ నామినేషన్ కోసం నేనైతే మాట్లాడాలనుకోవటం లేదు అంటూ తేల్చి చెప్పేస్తుంది. అశ్విని, పృథ్వీ, నిఖిల్ మధ్యన గొడవ జరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. పృథ్వీ అశ్వినిని నామినేట్ చేస్తూ ఉండగా అలానే అశ్విని కూడా మధ్యలో నిఖిల్ అయితే యాడ్ చేస్తుంది. ఇక్కడ నువ్వు చెఫ్గా ఉన్నప్పుడు నీ టీంకి నువ్వైతే మాత్రం ఏది కూడా చెప్పలేదు, అందుకే వాళ్ళు అంతలాగా ఫైర్ అవుతూ అలా ఫాల్ గేమ్ ఆడుతూ కనిపించారు అంటూ అడుగుతూ మాట్లాడుతుంది. ఇక మధ్యలో నిఖిల్ అయితే మీరు మీరు ఎలానో కొట్టుకు చావండి, మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, వాడేదో చేస్తే మధ్యలో నా మీద అంటావేంటి అంటూ చిరాకు పడుతూ విసుక్కుంటూ కనిపిస్తూ ఉంటాడు. ఇక బిగ్ బాస్ అయితే నెక్స్ట్ నామినేషన్కి ఇంకా ప్రేరణనైతే పిలవడం జరుగుతుంది. ఇకపోతే నిఖిల్కి బిగ్ బాస్ ఒక స్పెషల్ పవర్ కూడా ఇస్తాడు, ఎవరిని ఈ నామినేషన్ నుండి కాపాడతావు అంటూ.